సమావేశం ముఖ్యమైన ఉద్దేశం, సిపిఎం రాష్ట్ర కమిటీ ఈ నెల 17వ తేదీన రాజ్భవన్ ముట్టడించాలని పిలుపునిచ్చింది. ఆ పిలుపు ముఖ్యమైన ఉద్దేశం, ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కు పంపించింది. గవర్నరు 2 నెలలు పూర్తవుతున్నా సరే సంతకం పెట్టకపోవడం వల్ల ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో కానీ ఎన్నికలు ఈరోజు హైకోర్టు స్టే ఇవ్వడం జరిగింది. అంటే దీని బాధ్యత వహించాల్సింది కేంద్రంలో ఉన్న బీజేపీ. ఈరోజు బీజేపీ అసెంబ్లీలో 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడాన్ని సమర్థించింది, ఏకగ్రీవంగా అసెంబ్లీ ఆమోదించింది. కానీ ఏదైతే కేంద్రం ఆధీనంలో ఉన్నటువంటి రాష్ట్ర గవర్నరు దాన్ని సంతకం పెట్టకుండా ఆపడం వల్ల ఈరోజు బీసీలకు రావాల్సినటువంటి న్యాయమైన స్థానిక సంస్థల వాటా 42% ఏదైతే ఉందో అది ఈరోజు ఆగిపోయిన పరిస్థితి ఉంది. దీన్ని ఆగిపోవడానికి కారణం బీజేపీ, కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం చెప్పడం వల్ల, బీజేపీ పార్టీ చెప్పడం వల్ల ఈరోజు గవర్నర్ సంతకం పెట్టట్లేదు. అందుకని సిపిఎం పార్టీ ఈ రాష్ట్రానికి గవర్నర్గా ఉన్నటువంటి గవర్నర్ కార్యాలయాన్ని ముట్టడించాలని చెప్పి సిపిఎం రాష్ట్ర కమిటీ పిలిపించింది. దాన్ని జయప్రదం చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు దీనికి బీజేపీ బాధ్యత వహించాలి. అంటే బీజేపీకి వ్యతిరేకంగా ఈరోజు బీజేపీ వ్యవహరిస్తా ఉందా? బీసీలకి 42% రిజర్వేషన్ రావద్దు అని చెప్పి ఈరోజు బీజేపీ అనుకుంటా ఉందా? ఏమిటి అనేది ఈరోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రెండవది, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము చెప్తా ఉన్నాం, మీరు అఖిలపక్ష సమావేశాన్ని వెంటనే ఏర్పాటు చేయాలి. అన్ని రాజకీయ పార్టీల సమావేశం ఏర్పాటు చేసి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చే దానికోసం అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధుల్ని ఢిల్లీ తీసుకెళ్లి కేంద్రంపై ఒత్తిడి తేవాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడోది, ఈరోజు బీసీ సంఘాలు ఏదైతే 18వ తేదీన బంద్ పిలిపించాయో సిపిఎం పార్టీ ఆ బీసీ సంఘాలని ఓ ప్రశ్న వేస్తా ఉన్నాం, మీరు ఎవరికి వ్యతిరేకంగా ఈ రోజు బంద్ చేస్తా ఉన్నారు? మేము సిపిఎం పార్టీ చెప్తా ఉన్నాం, మీరు స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం బీజేపీకి వ్యతిరేకంగా స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలి, దానికి బీజేపీ అంగీకరించాలి. అంగీకరించడమే కాదు, రాష్ట్ర గవర్నర్ చేత సంతకం పెట్టించి పార్లమెంట్ లో చట్టం చేసి రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో 42% రిజర్వేషన్లు చేర్చాలి. అప్పుడు బీసీలకి న్యాయం చేసిన వాళ్ళు బీజేపీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అవుద్ది, లేకపోతే మీరు బీసీ ద్రోహులుగా బీజేపీ మిగిలిపోద్ది. ఆ రకంగా ఈరోజు బీజేపీపై బీసీ సంఘాలు ఒత్తిడి చేయాలి. మీరు ఆ ప్రకటన చేస్తే సిపిఎం పార్టీ సంపూర్ణంగా మద్దతిస్తుందని చెప్పి తెలియజేస్తాం.